Telangana cabinet భేటీ ముగిసింది. ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka శాసనమండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టనుండగా అటు శాసనమండలిలో మంత్రి శ్రీధర్ బాబు పద్దు ప్రవేశపెడతారు. బడ్జెట్ అంచనా 2.80 లక్షల కోట్ల నుంచి 2.90 లక్షల కోట్ల వరకు ఉండే ఛాన్స్ ఉంది. బడ్జెట్లో సింహభాగం నిధులు గ్యారంటీల అమలుకు కేటాయించే అవకాశం ఉంది. తెలంగాణ కేబినెట్ భేటీ ముగిసింది. ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka శాసనమండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టనుండగా అటు శాసనమండలిలో మంత్రి శ్రీధర్ బాబు పద్దు ప్రవేశపెడతారు. బడ్జెట్ అంచనా 2.80 లక్షల కోట్ల నుంచి 2.90 లక్షల కోట్ల వరకు ఉండే ఛాన్స్ ఉంది. బడ్జెట్లో సింహభాగం నిధులు గ్యారంటీల అమలుకు కేటాయించే అవకాశం ఉంది. అయితే దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్,
అసెంబ్లీ కమిటీ హాల్లో తెలంగాణ కేబినెట్ భేటీ ముగిసింది. రాష్ట్ర బడ్జెట్ ని కూడా ఆమోదించింది. దాదాపు ఈసారి 2,95,000 కోట్ల రూపాయలు ఉండనున్నట్టుగా ప్రాథమికంగా తెలుస్తా ఉంది. బడ్జెట్ కు మంత్రిమండలి ఆమోదం ముద్ర వేసింది. మధ్యాహ్నం 12 గంటలకు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka శాసనసభలో బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతున్నారు. శాసన మండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శాసన మండలిలో 12 గంటల తర్వాత ఆయన బడ్జెట్ ని ప్రవేశపెట్టున్నారు. ఇక ఈ బడ్జెట్ కు సంబంధించి గత బడ్జెట్ తో పోలిస్తే కొంత భిన్నంగా ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో ఓటాన్ అకౌంట్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈసారి 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయి బడ్జెట్ ను కూడా ప్రవేశపెడుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ బడ్జెట్ లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ హామీలకు ఎక్కువ నిధులు కేటాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా వ్యవసాయ రంగానికి 50,000 కోట్ల రూపాయలు వెచ్చించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే నిపుణులు అయితే చెప్తున్నారు. ప్రధానంగా రైతు రుణమాఫీకి సంబంధించి 30,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి అంచనా వేశారు. ఆ తర్వాత రైతు భరోసాకు సంబంధించి కూడా 15,000 కోట్ల రూపాయల వరకు అంచనాలు ఉంటాయని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. ఆ మేరకు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశారని చెప్పేసి తెలుస్తుంది. ఆ తర్వాత ఇటు ఇరిగేషన్ కి సంబంధించి కూడా 15,000 కోట్ల రూపాయల వరకు నిధులు వెచ్చించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ సాగునీరు అందించే ప్రాజెక్టులు రూపకల్పన చేయాలని చెప్పేసి రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఆ మేరకు వివిధ జిల్లాల్లో అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టులకు ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించారు. ఆ తర్వాత విద్యా వైద్యానికి కూడా పెద్దపీట వేశారని తెలుస్తుంది. ఇంకా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కూడా ఈ బడ్జెట్ లో నిధులు అంటే గత బడ్జెట్ కంటే ఎక్కువనే కేటాయించారని చెప్పేసి తెలుస్తుంది. ఇక రాబోయే కొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ పంచాయతీలకు నిధులు కేటాయించడం ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకుని ఆ మేరకు ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించినట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. ఇక ఈ బడ్జెట్ సంబంధించి పూర్తిగా వాస్తవ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి రాబడి, ఆ తర్వాత కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్స్, వీటన్నిటిని పూర్తి స్థాయిలో అంచనా వేసుకుని ఈ బడ్జెట్ ని రూపకల్పన చేశారని చెప్పేసి తెలుస్తుంది. గత ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఒక 10% పెంచుకుంటూ బడ్జెట్ ని ప్రవేశపెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి సీఎం నేతృత్వంలో, రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ పూర్తిగా వాస్తవాలకు దగ్గరగా ఉండేలా ప్లాన్ చేసిందని చెప్పేసి ఆర్థిక శాఖ నిపుణులు చెప్తున్నారు. గతంలో కేంద్రం నుంచి 40,000 కోట్లకు పైగా వస్తుందని చెప్పేసి గత ప్రభుత్వం ఆశించింది. కానీ కేంద్రం నుంచి 10,000 కోట్ల రూపాయల వరకే నిధులు రాష్ట్రానికి వచ్చాయి. ఇక గతంలో ప్రవేశపెట్టినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో కూడా ఆ అంచనాలను తగ్గించారు, 20,000 కోట్ల వరకే పరిమితం చేశారు. ఇప్పుడు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి నిధులు లేవు కాబట్టి వాటి అన్నిటినీ అంచనా వేసుకుని ఇప్పుడు బడ్జెట్ ని రూపొందించారని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక బడ్జెట్ సెషన్స్ అంటే ఈ బడ్జెట్ సెషన్స్ కూడా మొదట ఈ నెల 31వ తేదీ వరకే అనుకున్నారు. ఆ తర్వాత బిఎస్సి సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ప్రకటించారు. కానీ ఆ బడ్జెట్ సెషన్స్ కూడా పొడిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎప్పటి మాదిరిగానే బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఇటు అసెంబ్లీకి సెలవు ప్రకటిస్తారు. ఎందుకంటే ఆ సభ్యులందరూ కూడా బడ్జెట్ పై వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి ఆ తర్వాత వాళ్ళ డౌట్స్ అన్నిటి కూడా క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అతను చర్చలో పాల్గొనాల్సి ఉంటుంది. కాబట్టి రేపు అసెంబ్లీకి సెలవు దినంగా ఉంది. ఎల్లుండి మళ్ళీ తిరిగి అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది. ఎల్లుండి బడ్జెట్ పై చర్చ ఉంటుంది. ఆ తర్వాత కొన్ని పద్ధతులను కూడా స్పీకర్ ఆమోద ముద్ర వేయనున్నారు. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలోనే అసెంబ్లీ సమావేశాలను కూడా 2 రోజుల పాటు పొడిగించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు 31వ తేదీన మరోసారి బీఏసీ సమావేశమే దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. మొత్తం మీద చూస్తే ఈసారి సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు సమతూకంగా రేవంత్ సర్కార్ అసెంబ్లీలో బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతుంది.
Right, thank you Sunil.
Sudhakar.
Telangana cabinet భేటీ ముగిసింది. ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka శాసనమండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టనుండగా అటు శాసనమండలిలో మంత్రి శ్రీధర్ బాబు పద్దు ప్రవేశపెడతారు. బడ్జెట్ అంచనా 2.80 లక్షల కోట్ల నుంచి 2.90 లక్షల కోట్ల వరకు ఉండే ఛాన్స్ ఉంది. బడ్జెట్లో సింహభాగం నిధులు గ్యారంటీల అమలుకు కేటాయించే అవకాశం ఉంది.